హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మన బ్యాక్ యార్డ్లో సొరకాయ నేను చిన్నగా ఉన్నప్పుడే harvest చేస్తున్నాను. నా ఇంట్లో అస్సలు కూరగాయలు లేవు. సో మనకి ఇప్పుడు సాంబార్కి వచ్చేస్తుంది అనమాట. ఇలా బ్యాక్ యార్డ్లో వెజిటేబుల్స్ స్టార్ట్ అయ్యి harvest చేస్తుంటే భలే హ్యాపీగా ఉంది. చాలు చిన్న సొరకాయ, ఇది వదిలేస్తే చాలా పెద్దగా అవుతుంది, కానీ మనకి ఇప్పుడు అవసరం అనమాట. సో harvest చేసేసాను. దీంతోపాటు ఈరోజు సాంబార్కి ఇదిగోండి దొండకాయలు. దొండకాయ మొక్క అస్సలు పెద్దగా అవట్లేదు. ఇగో ఇంత ఉంది, ఇది సన్నగా వచ్చిన అన్నీ వేస్తున్నా. సో సాంబార్లోకి అయితే ఇవి తయారయ్యాయి. సో ఇవి వాడేస్తున్నా.
లాంగ్ వెకేషన్ అయితే ప్లాన్ చేసామండి. ఇక ఇంట్లో ఎవరు ఉండమని అనుకున్నప్పుడు మన ఇంట్లో ఉండే మొక్కలు కానీ, మన పెట్స్ కానీ, మన ఇంటి పరిస్థితి ఏంటి అనే క్వశ్చన్స్ ఉంటాయి కదా. సో అమెరికాలో ఎలా ఉంటుంది, వీటన్నిటిని ఎవరు చూసుకుంటారు, ఇలాంటి విషయాలన్నీ మీతో షేర్ చేసుకోబోతా ఉన్నాను. ముందుగా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ అవుట్డోర్కి తీసుకెళ్ళి ప్రాపర్గా వాటర్ ఇచ్చి, ఇక వాటిని కిచెన్ దగ్గర ఆర్గనైజ్డ్గా అన్నీ చక్కగా పెట్టేశాను. ఎవరైతే ఫ్రెండ్స్ వస్తారో వాళ్ళు ప్లాంట్స్కి వాటర్ ఇస్తున్నప్పుడు ఇబ్బందిగా ఉండకుండా ఉండడానికి బకెట్ అండ్ మగ్ సింక్ దగ్గర రెడీగా పెట్టేశాను. సమ్మర్లో మనము ప్లాంట్స్ అన్నీ విండోస్ దగ్గర పెట్టడం వల్ల సమ్మర్ చాలా వేడిగా ఉంటుందండి ఇక్కడ. సో వాటర్ కూడా ఎక్కువ సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. సో మనము ఇంట్లోకి డే లైట్ రాకుండా ప్రాపర్గా విండోస్ అన్నీ క్లోజ్ చేస్తాం కాబట్టి ఎక్కువగా వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అయినా సరే సమ్మర్ టైంలో Monthly twice or thrice water అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ప్లాంట్స్ చూసుకోవడానికి క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు హెల్ప్ చేస్తామన్నారు. ఇక ఇంటి గురించి చెప్పాలి అంటే మనం ఉన్నా లేకపోయినా ఇల్లు అయితే చూసుకోవాల్సి ఉంటుంది, అలా వదిలేయలేము. అందులో నేబర్హుడ్ ఎలా ఉంటుందంటే ఒకరికొకరు బాగా తెలిసి ఉంటాము, మా ఫోన్ నెంబర్స్ షేర్ చేసుకొని ఉంటాము. దాంతోపాటు ప్రతి కమ్యూనిటీలో ఒక అలర్ట్ సిస్టమ్ ఉంటుంది. ఎవరైనా కొత్త వారు వచ్చినా, ఎవరు ఉన్నా లేకపోయినా అందరూ ఒక కన్నేసే ఉంచుతారనమాట. సో నైబర్స్ చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. వాళ్ళు లేనప్పుడు మేము, మేము లేనప్పుడు వాళ్ళు, అలా చూసుకుంటూ ఉంటారు. ఏమైనా అనుమానాస్పదంగా ఉంది అంటే ఇమీడియట్గా 911కి కాల్ చేసేస్తారనమాట. సో దాంతోపాటు కెమెరాస్ ఎప్పుడూ మన ఇంటి చుట్టూ మానిటర్ చేస్తూనే ఉంటాయి. ఎవరైనా డోర్ ఓపెన్ చేశారు అని అనుకోండి, ఇమీడియట్గా పోలీసులకి ఫోన్ కాల్ వెళ్ళిపోతుంది. సో ఆ సిస్టమ్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి అందులో ఇంట్లో వాల్యుబుల్స్ అసలు ఏమి ఉండవండి. ఇక్కడ అమెరికాలో చాలామంది వాల్యుబుల్స్ ఇంట్లో అసలు పెట్టుకునే పెట్టుకోరు. మహా అంటే టీవీలు, సోఫాలు ఇవి తప్పితే పెద్దగా ఏముండవు అనమాట. సో దాని గురించి భయం లేదు. ఇక పెట్స్ అంటే పెట్స్ని ప్రొఫెషనల్ దగ్గర బోర్డింగ్ చేస్తాము, లేదా ఫ్రెండ్స్ దగ్గర తెలిసిన వారు ఒకరు మా పెట్స్ని పెట్టుకుంటామని అన్నారు. సో అది కూడా చాలా ఈజీ అయిపోయింది. అందులో వాళ్ళ దగ్గర కూడా గినీస్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి పెద్దగా నేను శ్రమపడాల్సిన అవసరమే లేదు. అందులో వాళ్ళ దగ్గర కూడా గినీస్ ఉన్నాయి కాబట్టి వీటిని ఎలా టేక్ కేర్ చేయాలో వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఇక మా పెట్స్ అయితే మేము లాంగ్ వెకేషన్కి వెళ్తున్నామని ముందే అర్థమవుతుందా? మేము ఎక్కడికి వెళ్ళినా సరేనండి, ఒక 2 డేస్ ముందు నుంచి మాకు ఫుల్ అటెన్షన్ ఇస్తూ ఉంటాయి. ఎంత ముట్టుకున్నా ఏమి అనవు, ఎంత ముద్దు చేసినా అస్సలు లొల్లి పెట్టవు. వీటికి నోరు లేదనే కానీ ఎన్నో మనకి చెప్తూ ఉంటాయన్నమాట. మా ఈ సీసీ అండ్ టూలిప్ అయితే చాలా కామ్ అయిపోతూ ఉంటాయి. ఇక బెంగ బెంగగా మేము ఎటు వెళ్ళినా చూడటము, మాకు ఎక్కువగా అటెన్షన్ ఇవ్వడము, ముట్టుకున్నా ఏమీ అనవసలో ఫుల్ పాంపర్ చేస్తూ ఉంటాయన్నమాట. ఇవి కూడా నా పిల్లలేనండి. వాటికి నోరు లేదనే కానీ ఆ మూగ జీవాలు ఎన్నో చెప్తూ ఉంటాయి. ముఖ్యంగా మా హస్బెండ్ అయితే ప్రొద్దున సాయంత్రం వీటిని ఆయన ఎంత బిజీ అయినా ఉండనివ్వండి, వాటి ఫుడ్ నుంచి వాటి బెడ్డింగ్ వరకు అన్నీ చూసుకుంటారు ఆయన. మేము కూడా మధ్యలో చేయేస్తూ ఉంటాము, కానీ ఎక్కువగా మా హస్బెండ్ చూసుకుంటూ ఉంటారు. మేమేమో ఎత్తుకొని తిప్పుతూ ఉంటాం అన్నమాట. ఒక్క లాంగ్ వెకేషన్ ప్లాన్ చేయాలి అంటే ఇన్ని రకాల అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ ఫ్యామిలీ లేనప్పుడు ఫ్రెండ్సే ఫ్యామిలీ లాగా ఉంటారండి. ఇక అడగగానే హెల్ప్ చేసే మనుషులు ఉండడం కూడా బ్లెస్సింగే కదండి. సో వాళ్ళందరికీ thank you కూడా చాలా చిన్న వర్డ్ అనిపిస్తూ ఉంటుంది. దీంతో పాటు బ్యాక్ యార్డ్ మొక్కలకు కూడా అరేంజ్మెంట్స్ అయిపోయాయి అన్నమాట. స్ప్రింక్లర్స్ అయితే ఉంటాయి, కానీ కుండీలలో ఉన్న మొక్కలకి కొంచెం వాటర్ కష్టంగా ఉంటుంది. దానికి కూడా తెలిసిన వారిని వాటర్ ఇవ్వమని చెప్పాము, ఇస్తామని అన్నారు. దాంతోపాటు రిలేటివ్స్ ఒక కజిన్ ఉన్నారనమాట. తను మన ఇంటికి వచ్చి ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక మేము లేం కదా, తను వాడుకుంటామన్నారు. సో తను గనక వస్తే ఫ్రెండ్స్కి వెనక నీళ్లు పోయాను, ఇంక ఎవరిని పిలవాల్సిన అవసరం ఉండదు. తను రాకపోతే మాత్రం ఇన్ని అరేంజ్మెంట్స్ ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. కానీ నా కజిన్ వచ్చినా రాకపోయినా ఇన్ని అరేంజ్మెంట్స్ అయితే బయటికి వెళ్ళేటప్పుడు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మొక్కల గురించి చెప్పాలి అంటే ఇవి కూడా నాకు పిల్లలేనండి. ఇన్ని సంవత్సరాలు ఇవి నాతో ఉన్నాయి. వాటికి నోరు లేదనే కానీ మనుషుల కంటే చాలా ఎక్కువ హెల్ప్ ఇవే చేస్తాయని అనిపిస్తూ ఉంటుంది. సో యా, ఇవ్వండి ఈరోజు కబుర్లు. ఇక ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్ని విశేషాలు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.